Hi friends, good morning. ఇక్కడ చూడండి, నేను ముందు ప్రిపరేషన్ చూపించాను, షార్ట్ వీడియో చేశానండి చట్నీ ప్రిపరేషను. చాలా టేస్టీగా కుదిరింది. ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. చూడండి, కాస్తంత నెయ్యి తగిలిచ్చాను. అబ్బా, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. నేను ప్రిపరేషన్ అనేది ఈ చట్నీ ప్రిపరేషన్ ఇన్స్టెంట్ ప్రిపరేషన్ అనమాట. ఎలాంటి టమాటోస్ ఎండబెట్టాల్సిన పని లేదు, ఎలాంటి టమాటోస్ గ్రైండ్ చేయాల్సిన పని లేదు, మిక్సీకి కూడా వేయాల్సిన పని లేదండి. జస్ట్ మన చేతిలో ఉన్నటువంటి కూరగంటితో ఉపయోగించుకొని చేసినటువంటి చట్నీ అండి. సో ఈ ప్రాసెస్ ఎలా చేసి చేశారు మేడం అనుకుంటున్నారా? మీకు తెలియాలంటే షార్ట్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరు చూడండి, మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి పెట్టండి. బా మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. మా పిల్లలైతే అసలు చాలా బాగుంది మమ్మీ, చాలా టేస్టీగా ఉందని ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టుకుని తిన్నారండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. చాలా హాయిగా చాలా కమ్మగా తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంది. అంత బాగుందండి ఇన్స్టెంట్ టమాటో చట్నీ. అది నా చేతి ఇన్స్టెంట్ టమాటో చట్నీ, చాలా హాయిగా. ఫ్రెండ్స్, ఈ చట్నీ ఇడ్లీ ఇడ్లీలో కానివ్వండి, దోశల్లో కానివ్వండి, అలాగనే రైస్లో కానివ్వండి, చపాతీ కానివ్వండి, అన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా కిచడీ కూడా, కిచడీలో కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, జీవితంలో మర్చిపోలేరు. అంత టేస్టీగా ఉండేటువంటి చట్నీ అండి. తినని వారు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే కొంచెం కూడా వదిలిపెట్టుకుని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఏమీ వేయాల్సిన అవసరం లేదండి దీంట్లో. Small small ingredients. Friends, ఆ నెయ్యి వేసాను కదా, బా టేస్ట్ అయితే అమృతంలాగా ఉంది. ఈ టేస్ట్ ఎప్పుడు ఆస్వాదించలేకపోతే ఇంకా జీవితం వేస్ట్ అండి. ఎందుకంటే మనం తినే కొంచెం లిటిల్ ఫుడ్ అయినా కూడా చాలా హెల్తీగా ఈ విధంగా హోమ్ ఫుడ్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే ఉంటుంది. బా చాలా బా చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్, మన ఛానల్లో అన్ని రకాల వంటలు, క్విక్గా రెడీ అయ్యే వంటలు, అంటే ఇన్స్టెంట్ వంటలు అనమాట. లాంగ్ ప్రాసెస్ లేకుండా, లాంగ్ లెంత్ లేకుండా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి వీడియోస్ ప్రతి ఒక్క వీడియోస్ మిస్ అవ్వకుండా మీకు చేరాలంటే నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే బెల్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా మీరు ఫాలో అవ్వగలరు. చాలా బాగుంది, అంత టేస్టీగా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. షార్ట్ వీడియోనండి, చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ మాత్రం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా జాబ్ హోల్డర్స్ ఉన్నా కూడా, బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒకసారి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీరు కూడా చూసేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్.